హాయ్ అండి, హెల్దీగా టేస్టీగా మెంతికూర పరాటాని చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు మెంతికూర, ఒక మిక్సీ జార్లో మూడు పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ వాము, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్, సన్నగా తరిగిన ఒక చిన్న ఉల్లిపాయ వేసి ఒకసారి కలిపి కొంచెం కొంచెం నీళ్లు పోసి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండి మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి ఒక అరగంట పాటు నాననివ్వాలి. అరగంట తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని మీకు నచ్చిన సైజులో బాల్స్ చేసుకొని కొంచెం పొడి పిండి వేసి చపాతీలాగా ఒత్తుకోవాలి. డైరెక్ట్గా ఇలాగైనా కాల్చుకోవచ్చు. ఇంకా మీకు పొరలు పొరలుగా రావాలంటే ట్రయాంగిల్ షేప్లో ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ కొంచెం పొడి పిండి వేసి చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న చపాతీని హీట్ అండ్ ప్యాన్ మీద వేసి ఒక థర్టీ సెకండ్స్ కాల్చుకొని రెండో వైపు కూడా తిప్పి మళ్ళీ థర్టీ సెకండ్స్ కాల్చుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అంతే అండి, ఈ మెంతికూర పరాటాని రైతాతో కానీ టమాటా కెచప్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.